First ever factory outlet Chandanagar Mukunda Jewellers opening soon. No making charges.
మేమే కదా.
ఢీ గురించి అంటున్నారు కాబట్టి, ఢీ కానీ, ఆట కానీ ఇలా ప్రోగ్రామ్స్ వస్తూ ఉన్నాయి.
యా,
ఆ ప్రోగ్రామ్స్‌లో కొరియోగ్రాఫర్స్ వాళ్ళ సర్వైవింగ్ ఎలా ఉంటది అయిపోయిన తర్వాత కానీ?
అంటే
అంటే ప్రోగ్రామ్ చేసేటప్పుడైతే ఆ ఛానల్ వాళ్ళు అమౌంట్ ఇవ్వడము. సో, దాని వరకు వర్క్ ఉంటుంది. దాంతో పాటు మనీ వస్తూ ఉంటది. కాకపోతే అయిన తర్వాత ఎలా ఉంటది వాళ్ళ పరిస్థితి?
ఏమొస్తుంది, ఏమి ఇస్తారు వాళ్ళు? ఇచ్చేది ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ ఇస్తారు. ఒక గ్రూప్ డ్యాన్స్ చేయాలంటే వెనక పిల్లగాళ్ళని పెట్టుకోవాలి, కాస్ట్యూమ్ వాళ్ళు ఇస్తారు, తిండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈడు ఈడు కొరియోగ్రఫీ చేసుకోవాలి అనుకుంటే దానికి ఎంత ఉంటుంది, స్ట్రగుల్ ఉంటుంది. ఆ పిల్లగాళ్ళని మొత్తం మంచి చేసుకోవాలి, మళ్ళా స్టూడియో రెంట్ కట్టుకోవాలి, వాడు పిల్ల ఆయన తినాలా, తాగాల, తిరగాల కారులో.
హ్మ్. హ్మ్.
ఇంకా కొరియోగ్రాఫర్ కొంచెం, కొరియోగ్రాఫర్లు అందరికీ కొంచెం బిల్డప్ ఎక్కువ ఉంటుంది. కారు లేని దిగరు. ఒక డీ షో it అయినా, ఒక ఏదైనా పెద్ద షోలు ఇట్ అయినా నడిచి తిరగరు, కారులో కంపల్సరీ పోవాలా.
హ్మ్.
ఎటు పోయినా కారులోనే పోవాలా. ఇంట్లో వండుకోరు, బా మందిలకి లేకపోతే నైట్ పూట వాడికి పోతారు, మస్తు ఖర్చు ఉంటుంది. వాళ్ళు ఏంటంటే అప్పటికప్పుడు నేను నా అప్పుడు ఇయ్యలేవు, నా నా ఎప్పుడు ఇయ్యలేవు.
ఇది Basheer Master చేసేదా? లేకపోతే మిగతా వాళ్ళు చేసేదా? ఇయేం లేవా?
నా అప్పుడు ఎలా ఉండేదంటే అక్కడికక్కడికి వచ్చిన కొరియోగ్రాఫర్లని మేము అక్కడికక్కడ డాన్సర్లని కొరియోగ్రాఫ్ చేసుకున్నాం.
ఓకే.
ఇప్పుడు మెయింటెనెన్స్ ఎక్కువ, నా అప్పుడు అంత లేదు.
హుహు. ఆ!
నా అప్పుడు ఎంత డైలీ షోకి thousand fifteen thousand fifteen hundred two thousand ఇచ్చుడు ఎక్కువ, లేకపోతే అప్పుడే ఛార్జీలు ఇచ్చేటవాళ్ళు.
ఆహా!
మాకు ఈటీవీలో నేను చేసినప్పుడు నైంటీ వన్ నైంటీ టూలో ఖమ్మం నుంచి వస్తే అప్పుడే ఛార్జీలు టికెట్లు పెట్టాలా, మేము తీసుకొచ్చిన టికెట్లు పెడితే టికెట్లు కాక పదిహేను వందలు ఇచ్చేవాళ్ళు ఎక్స్ట్రా, అంతే.
హుహుహు. ఓకే.
ఇప్పుడు మామూలు ఖర్చు కాదు. నేను డీలో చేసినప్పుడు కూడా డీ టూలో రెండు మూడు ఎనిమిది ఎపిసోడ్లు చేస్తే నాకు థర్టీ ఫైవ్ థౌసండ్ ఇచ్చారంట. నాకు నాకు రాకేష్ మాస్టర్ ఇవ్వలే.
హుహు. హ్మ్.
లాస్ట్ నన్ను నిల్చోబెట్టి ఎలిమినేషన్ చేసినప్పుడు నేను డబ్బులు అడగలేదు. ఎందుకు అడగలేదంటే నాకు డబ్బులు ముఖ్యం కాదు, అక్కడ షో ముఖ్యం. షోలో మంచితనం లేదు, షో ఏంటంటే మోసం, అది అందుకు నచ్చలే.
హ్మ్.
ఇప్పుడున్న వీళ్ళు ఏంటంటే మెయింటెనెన్స్ ఎక్కువ, వాళ్ళు ఇచ్చే తక్కువ.
హ్మ్.
ఇక పాపం వాళ్ళు ఏమవుతారు, అప్పుల పాలే అవుతారు.
హ్మ్.
ఇక వాడి దగ్గర వచ్చిన వాడి దగ్గర, డాన్సర్ల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర డబ్బులు అడుక్కొని చేయటమే. అది ఇప్పుడు సంగీతులు అని ఒక మారుడీస్ వాళ్ళు సంగీతులు అని చేసారు. ఆ క్లాసుల వల్ల గెటిన్ అవుతున్నారు.
హ్మ్.
సోషల్ మీడియాలో కొన్ని కొన్ని ఇన్ఫ్లుయెన్సర్లు అయితే ఏదో ప్రమోషన్ చేసుకొని అట్లా సెట్ అవుతున్నారు, అంతే.
కాదు మాస్టర్.
తప్ప
ఇప్పుడు ఢీ ప్రోగ్రామ్స్ గాని, ఇట్లాంటి ప్రోగ్రామ్స్‌లో వాళ్ళ కొరియోగ్రాఫ్, వాళ్ళ పెర్ఫార్మన్స్ చూస్తే మెంటలెక్కిపోతుంటది.
ఎస్
ఎట్లా చేస్తూ ఉంటారంటే వండర్‌ఫుల్‌గా.
ఎస్
అట్లాంటి పెర్ఫార్మన్స్ ఇచ్చిన వాళ్ళు తర్వాత సినిమాల్లోకి రావడానికి ఎందుకంత?
అంటే మేము చెప్పాను కదా, వాళ్ళు ఇచ్చిన ఫిఫ్టీ థౌజండ్ తోటి గెటన్ కావాలి.
ఆ!
ఇప్పుడు తెలుగు యూనియన్లో కార్డు, కొరియోగ్రాఫర్ కార్డు తీసుకోవాలంటే ఎనిమిది లక్షలు, ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలా?
డాన్సర్ కార్డు వచ్చి సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్.
హ్మ్.
ఇప్పుడు నువ్వు డాన్సర్ కార్డు ఇవ్వాలంటే ఇప్పుడు ఈ షోలో చేసిన అతను అంత అంత ఫిట్గా ఆడమంటే ఆడతాడా? టెక్ ఉంటుందా?
హుహు.
చాలా ఓ నా అంత తోపు లేడు అనుకుంటాడు. పోయి ఆడ డాన్సర్ కార్డు చేయమంటే డాన్సర్ కార్డు చేసినా ఆయన సెలెక్ట్ చేయరు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు మంచి డాన్సర్ కదా, టాలెంట్ కదా, నువ్వు వస్తే తెలుగు యూనియనే నాశనం అయిపోతుంది కదా.
హ్మ్.
తెలుగు యూనియన్లో ఉన్న కొరియోగ్రాఫర్లు మొత్తం పోయి ఇప్పుడు కొత్త కొరియోగ్రాఫర్ వస్తాడు, కావద్దు కదా అలా.
హ్మ్.
పాత వాళ్ళు ఎప్పటి నుంచో బతికేటోళ్ళు వాళ్ళే బతకాల, వాళ్ళే ఇన్ఛార్జీలు కావాలా, వాళ్ళే మేనేజర్లు కావాలా, వాళ్ళే అప్పియాలా, వాళ్ళే అప్పిస్తారు ఇంకా డబ్బులు.
హ్మ్.
వాళ్ళే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళే పది లక్షలు ఐదు లక్షలు అప్పిచ్చి పిల్లగాళ్ళ దగ్గర షూటింగ్లు లేవనుకో యాభై వేలు అప్పిస్తారు, రోజు పీడ్స్గా తింటారు.
హ్మ్.
లేదు ఒకళ్ళు షూటింగ్లు చెప్పాలన్నా బిర్యానీలు తెచ్చేయాలా, మందులు తెచ్చేయాలా.
ఇప్పుడు వీళ్ళ వీళ్ళ దగ్గర డబ్బులు యాడి, నువ్వు పది లక్షలు తేవాలంటే ఒక డాన్సర్ దగ్గర యాడుంటాయి?
హ్మ్.
రెండు లక్షలు చూడటమే అమ్మో అంటారు.
హ్మ్.
అట్లాంటి పరిస్థితులు వీళ్ళు పోయి కార్డు తీసుకుంటారా? వీళ్ళు కార్డు తీసుకున్నా కానీ ఫస్ట్ డాన్సర్ కార్డు తీసుకోవాలా.
హ్మ్.
డాన్సర్ కార్డు తీసుకుంటే మూడు సంవత్సరాలు అస్ డాన్సర్గా ఆడాల, సినిమాలు ఆడాలి.
హ్మ్.
సినిమాలు ఆడిన తర్వాత అసిస్టెంట్గా ఆడాల. అది నిన్ను అసిస్టెంట్ నిన్ను ఎందుకు పెట్టుకుంటాడు? అన్ని మాటలు నిన్ను కొత్త కొరియోగ్రాఫర్ కొత్త వాడిని పెట్టుకుంటాడు. అదే ఇప్పుడు కొత్త బాగా పేరున్న కొరియోగ్రాఫర్ని అసిస్టెంట్గా పెట్టుకుంటాడా?
లేదు.
పెట్టుకోడు. ఎందుకు పెట్టుకోడు అంటే ఈ సినిమాలు మొత్తం ఈడికి వస్తాయి కదా, ఇంక నువ్వు ఏడ కొరియోగ్రాఫర్ అవుతావు?
హ్మ్. ఏంటి మాస్టర్ మరి వీళ్ళ గురించి బానే చెప్తూ ఉన్నారు. మరి మీరు సినిమాలు ఏం చేయరా ఇప్పుడు?
అంటే నేను సినిమాలు చేసే రోజులు చెప్పాను కదా, నేను వచ్చినప్పుడే సినిమాలు చేద్దామని తిరిగినప్పుడే నా లైఫ్ మొత్తం తొక్కేశారు, లైఫ్ మొత్తం ఆపేశారు అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా నేను సినిమాలు చేయాలనుకుంటే కొంచెం బ్యాంక్ బ్యాలెన్స్ సెట్ చేసుకుంటున్నా.
అదేంటి మాస్టర్ బానే సంపాదిస్తూ ఉన్నారు కదా!
ఇప్పుడు ఈ ఇయర్ అంటే సంపాదన ఈ ఇల్లు కొనుక్కోవాలి కదా, ఈ ఇయర్ ఇల్లు కొనేస్తా, ఈ ఇయర్ ఇల్లు గృహప్రవేశం ఉంటుంది.
ఆహా! హ్మ్.
ఇల్లు కొరియోగ్రఫీ మొత్తం అయిపోయిన తర్వాత సోషల్ మీడియాని కొన్ని రోజులు కొన్ని రోజులు పక్కనే పెట్టను, జస్ట్ అట్లా ఆపేస్తా.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు సినిమాలు తిరిగితే నాకు అన్ని సినిమాలు వస్తాయి, నన్ను చూడడం లేరు, నన్ను అందరూ చూస్తున్నారు.
హ్మ్.
నాకు హరీష్ జయరాజు గారు లైక్స్ కొడతారు, కామెంట్స్ పెడతారు, అందరు ఉన్నారు. నేను తిరగటమే ఆలస్యం.
హ్మ్.
నేను తిరిగితే ఎలా అది అది అని మీకు చెప్తా.
కానీ పె పెద్దోళ్ళు ఒక సామెత చెప్పారు మాస్టర్. చేసేవాడు ఎప్పుడు చెప్పడు, చెప్పేవాడు ఎప్పుడు చేయడు అని.
ఎస్ అంతే, నేను చెప్పను. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అనేది నాకు చాలా ఇష్టం.
హ్మ్.
నేను లారెన్స్ మాస్టర్ గారు నన్ను ఎలా బిహేవ్ చేశారు, నాకు ఆయన కార్డు ఇచ్చిన డబ్బులు ఎటుపోయినాయి, నాకు ఫిఫ్టీన్ థౌసండ్ కార్డు ఇచ్చారు, ఫిఫ్టీ థౌసండ్ కార్డు ఇవ్వమని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అది తెలుగు యూనియన్ వాళ్ళకే ఇచ్చారు. ఆ డబ్బులు కూడా ఎటు పోయినా కూడా తెలియదు.
హుహు.
నేను పోయి అడుగుదామంటే మా సినిమా వెళ్ళిపోయారు ఆయన. అసలు ఎక్కడ కూడా అవపడలే ఇంతవరకు. నేను ఆయన కలవాలని కూడా అనుకోలే, కలుస్తా ఇప్పుడు ఆయన కూడా కలిసి నేను కంపల్సరీ వీడియో తీసుకుంటా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను చేయాలనుకున్నది ఏంటంటే, నేను ఇంకోటి కూడా ఏంటంటే ఇవన్నీ చేయలేకపోయినా నేను కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకోలే. ఒక ఒక అమ్మాయికి లైఫ్ ఇచ్చా. తర్వాత గెట్టిన వేద్దామంటే సాంగ్లు ఏమైనా తిరగాలంటే చేతులు కట్టుకొని తిరగాల, వాళ్ళు ఎప్పుడు పిలుస్తారని మనం ఎదురు చూడాలా.
హ్మ్.
ఒక టైం మొత్తం వేస్ట్ అవుతుంటుంది. రోజు టైం మొత్తం వేస్ట్ అవుతే నాకు నేను చేసుకున్న డబ్బులు ఎట్లా, నేను పిల్లగాళ్ళని ఎట్లా చదవాలి, స్కూల్ పిల్లగాళ్ళకి ఇవన్నీ కట్టాలి కదా.
యాహ్!
ఎందుకంటే ఇప్పుడు సినిమాలు అనుకుని తిరిగినాం అనుకో, మళ్ళీ చైతన్య మాస్టర్ లెక్క చచ్చిపోవాల్సి వస్తుంది.
హ్మ్.
అంతే అంతే కదా. అప్పులు అదే అప్పుల పాలే, అప్పుల పాలే.
కానీ ఏంటి మాస్టర్ చైతన్య మాస్టర్ గారు అప్పుల పాలేనా?
ఇప్పుడు అంటే మెయింటెనెన్స్ నేనేమంటున్నా, రోల్డ్ గోల్డ్ వేసుకొని తిరిగి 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 రోల్డ్ గోల్డ్ మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ కలర్ ముంచి మళ్ళీ వేసుకునేటట్టే ఉంటుంది.
ఆ! హ్మ్.
ఎందుకంటే ఆ మెయింటెనెన్స్ అనేది మెయింటైన్ చేయాలి.
హ్మ్.
మెయింటెనెన్స్ చేయకపోతే అయిపోయి. ఇప్పుడు నేను ఇన్ని రోజులు బతికిన ఖమ్మం పోతే వాల్యూ ఉంటుందా? ఇది కూడా అంతే. సినిమా ఫీల్డ్ అనేది ఎట్లుంటుంది అంటే మొత్తం మోసమే. మనం ఎట్లా బతుకుతున్నాం అనేది కాదు, మనం ఎలా ఉన్నాం అనేది కావాలి.
హ్మ్.
జనాలు ఎలా ఉంటారంటే తినటానికి తిండి లేకపోయినా ఇస్త్రీ బట్టలు మాయవు కొంతమంది.
హ్మ్.
మంది అట్లా ఉండదు. ఇప్పుడు నాకు ఉన్నాయి, నేను నా కారులో రావచ్చు, నాకు పద్దెనిమిది లక్షల కారు ఉంది.
నా రేంజ్ ఎప్పుడు నేను ఒక పెద్ద సినిమా కొరియోగ్రాఫ్ చేసినప్పుడు బిఎండబ్ల్యూ కార్ నుంచి దిగను అంతే.
హ్మ్.
నా ఇది ఎంత సోషల్ మీడియా కామను, ఇది మొత్తం కామన్. ఇవన్నీ నేను ఎప్పుడో చూసినా. ఇవన్నీ సోషల్ మీడియా మీ మంజునాథ సాంగ్, శ్రీ మంజునాథ సాంగ్ వేస్తే ఇట్లా వేసి ఇట్లా నిల్చుంటే మొత్తం ఇట్లా డబ్బులు చల్లేటోళ్ళు వచ్చి ఒక ముస్లిం అతను మంజునాథ సాంగ్ వేస్తుండని అట్లుండే.
హ్మ్.
కానీ అది కాదు మనకు అనుకున్నది ఏంది, నా కొరియోగ్రఫీ నేను గోల్, ఆ గోల్ రీచ్ అయినప్పుడే నేను రేంజ్ మార్పిస్తా.
హ్మ్. హ్మ్. అసలు ఏంటి మాస్టర్ మీ గోల్ చెప్పండి?
నా గోల్ ఒక పెద్ద సినిమా కొరియోగ్రాఫ్ చేయాలి, ఒక పెద్ద కొరియోగ్రాఫర్ కావాలంతే, అంతకుమించి నాకు ఏం లేదు.
హ్మ్. ఓకే. మరి పెద్ పెద్ద సినిమాకి ఒక కొరియోగ్రాఫర్ అవ్వాలనే ఒక కోరిక అనేది కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో మీరు ఇస్తున్న ఇంటర్వ్యూస్ గాని, పక్కనోళ్ళ మీద వే అంటే చెప్పేవి, సో వాళ్ళ దగ్గర నుంచి మీరు ఆ!
నేను ఎవరి మీద ఏం చెప్పలేదా,
అంటే అట్లని కాదు. అంటే ఈ గొడవలు గాని, ఇయన్నీ వీటి ద్వారా అంటే మంచి పేరనేది వస్తదా?
అవి అన్నీ కామన్. అయి మంచి పేరు అవన్నీ ఎవరు చూడరు, ఎలా ఎదిగామనే చూస్తారు, ఎలా ఎదిగామనే చూస్తారు అంతే.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు కొంతమంది బిగ్ బాస్లో రీసెంట్గా వెళ్తున్నారు, అంత అబద్ధాలు ఆడి మోసాలు చేసి వాళ్ళని చేసి బిగ్ బాస్లో తీసుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
నేను అంతకంటే మోసమే చేయట్లే కదా, ఎవరు పొట్ట మీద కొట్టట్లే, ఎవరి గురించి బ్యాడ్గా చెప్పట్లే, ఉన్నదాన్నే చెప్తున్నా.
ఓకే.
మంచిని మంచి చెప్తున్నా, చెడుని చెడు చెప్తున్నా, అంతేనా కదా.
హ్మ్.
మంచిని మంచి చెప్తున్నా, చెడుని చెడే చెప్తున్నా.
హ్మ్.
ఇప్పుడు నేను ఎవరిని మోసం చేయట్లే కదా. ఇప్పుడు ఇటుపక్క కెమెరా ముందు ఒక లెక్క, కెమెరా వెనక దొంగతనాలు చేయట్లే.
ఓకే.
కెమెరా ముందు ఒక లెక్క, కెమెరా వెనక ఒక లెక్కనే ఉంటున్నా
అయితే అసలైన బషీ Basheer Master అంటే ఇదే అంటారా?
అంతే.
ఓకే.
నేను మోసం చేయట్లే కదా అన్న.
యాహ్!
ఇప్పుడు Basheer Master వల్ల ఒక కుటుంబం నాశనమైందా? కాలే. Basheer Master వల్ల ఒకళ్ళు పేదోళ్ళు అయ్యారా? కాలే. నా దగ్గర ఉన్న పది మందిని ఇంకా పెంచుతున్నా, వాళ్ళకి ఎట్లా బతకాలరా అని నేర్పిస్తున్నా, తప్పేం కాదు కదా.
హ్మ్. ఓకే. మాస్టర్, అసలు సోషల్ మీడియా ద్వారా కూడా మంచి ఆదాయం అనేది సంపాదిస్తూ, వ్యూస్ అనేది కూడా వస్తూ అంతా బావుంది.
ఎస్, సంపాదిస్తా, బాగుంది.
మరి మీకెప్పుడైనా గానీ ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు మేము ఆహ్, అప్రోచ్ అవ్వడం గాని, సో చేయండి, ప్రమోట్ చేయండి అని ఎప్పుడు అవ్వలేదా?
నాకు చాలామంది కూడా మెసేజ్ పెట్టారు, మెసేజ్ పెట్టారు.
హ్మ్.
మొత్తం చూసా. నాకు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి, నాకు ఈ క్యా వీటి గురించి ఎట్లా తెలుసు అంటే, నేను ఖమ్మంలో ఉన్నప్పుడు మా నేను మెకానిక్ నేర్చుకునేవాడిని అనమాట చిన్నప్పుడు.
హ్మ్. ఆహా! ఓకే.
మా పక్కనే క్యారమ్ బోర్డు అనేది ఉండేది.
హ్మ్.
క్యారమ్ బోర్డు అనేది, ఆ క్యారమ్ బోర్డులోనే మట్కా అనేది ఉండేది అనమాట.
యాహ్!
మట్కా అంటే తెలుసుగా మీకు ఐడియా ఉందా?
తెలుసు.
ముంబై.
హ్మ్.
ఎలా అంటే ఇక్కడికి అందరూ పొద్దున తొమ్మిది కాగానే మేము షాప్ తీసేవాడిని. పొద్దున తొమ్మిది గంటల కానీ సాయంత్రం ఆరు వరకు పాన్ పరాకు వేసుకొని క్యారమ్ బోర్డు ఆడేవాళ్ళు, మట్కా నెంబర్స్ ఆడేవాళ్ళు.
రైట్.
నా కళ్ళ ముందు ఎంతమందో చనిపోయారు.
హ్మ్.
నా కళ్ళ ముందే క్యారమ్ బోర్డు ఎంతమందో ఇరవై నాలుగు గంటలు వాడి దగ్గర అప్పు, వీడి దగ్గర అప్పు తీసుకొచ్చి క్యారమ్ బోర్డు ఆడేవాళ్ళు, మట్కా ఆడేవాళ్ళు.
హ్మ్.
అరే ఈ అమ్మ ఏంద్రా ఇది ఒక వ్యసనం అయిపోయింది అని చెప్పి చూసేవాడిని అనమాట.
హ్మ్.
అలా అసలు బెట్టింగ్ యాప్స్ అంటే ఏంది, గేమ్, మట్కా కంటే డేంజర్.
హ్మ్.
నాకు ఒక వీడియోకి పదివేలు ఇస్తా అన్నారు.
హ్మ్.
ఒక వీడియోకి డైలీ చేయాలి మాస్టర్, మంత్లీ త్రీ ల్యాక్స్, మీకు కావాలంటే ముందే అడ్వాన్స్ ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
నాకు ఆల్రెడీ మెసేజ్ వచ్చాయి, మెయిల్స్ పెట్టారు. కానీ నేను ఒకటే అన్నా, దీనివల్ల ఒక కుటుంబం నాశనం అవుతుంది. ఇప్పుడు బషీర్ మాస్టర్ని నమ్ముకొని ఫాలోవర్స్ ఉంటారు, సరే ఒక పది మంది అయినా ఉండరా నా మాటలు వినే వాళ్ళు?
హ్మ్. యాహ్! ఉంటారు. హ్మ్.
సరే నాకు ఉన్న ఐదు లక్షల ఫాలోవర్స్లో ఒక ఇరవై మంది అయినా ఉండరా? అరే Basheer Master చెప్పిండ్రా బెట్టింగ్ యాప్లో మనం చేస్తే బాగా డబ్బులు వస్తాయని చెప్పి, ఒకవేళ వాడు బెట్టింగ్ యాప్లో ఆడి డబ్బులు మొత్తం పోయిన తర్వాత సూసైడ్ చేసుకున్నావు, లేదా ఒకటి చనిపోయిండు అనుకో, అది ఎవరికి కలగాల?
హ్మ్.
నాకు తగలదు, నాది అయిపోయింది. నా పిల్లలకు తగులుతుంది, నా పిల్లల పిల్లలకు తగులుతుంది.
హుహుహు.
నాది అయిపోయింది అన్న. నా అంటే మాట ఇంక ఇరవై ముప్పై నలభై సంవత్సరాలు ఉంటాను.
హ్మ్.
నాకంటే ఎక్కువ బతకాల్సిన వాళ్ళు ఎవరు? నా పిల్లగాళ్ళు. ఇప్పుడు మా నాన్న మా తాత మా నాన్నలు మంచిగా చేశారు కాబట్టి నేను ఈ బతుకన బతుకుతున్నా.
రైట్.
ఇప్పుడు నా పిల్లగాళ్ళు ఇంకా బతకాలిగా, వాళ్ళకి తలగొద్దుగా.
హ్మ్.
అందుకోసమే బెట్టింగ్ యాప్స్ అనేది నేను ప్రమోషన్ చేయనని చెప్పిన. నేను ఏం చేసినా మంచిగా చేస్తా. నన్ను ఎవరైనా ఒక పదిసార్లు అడిగితే పదివేలు ఇచ్చేస్తా, వెయ్యి రూపాయలు ఇచ్చేస్తా.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఎవరో ఒక ఆమె ఫోన్ చేసింది నాకు, రీసెంట్గా వీడియో కూడా పెట్టింది. తను ఎవరో కూడా తెలియదు.
హ్మ్.
ఏదో ఛానల్కి ఇంటర్వ్యూకి వెళ్ళి నాకు ఫోన్ చేసి మాస్టర్ మీరు నాకు షెల్టర్ ఇస్తానన్నారు, అది ఇస్తానన్నారు అంటే ఫస్ట్ అది నువ్వు బయటికి రామ్మా అన్న. రైల్వే స్టేషన్కి పోయి టికెట్లకు డబ్బులు అడిగితే టికెట్ డబ్బులు కొట్టినా. అలా ఉంటుంది అనమాట. అంటే దీనివల్ల ఒక చిన్న మంచి చిన్న మంచి చిన్న మంచి నా కొడుకులు ఒక పెద్ద స్థాయిలోకి ఎదుగుతారనే. నువ్వు చేసే చిన్న చెడు చిన్న చెడు చిన్న చెడు యాక్సిడెంట్లో హాస్పిటల్లో వాటికి వెళ్తారు.
హ్మ్.
ఇది మాత్రం నిజం. ఉయ్యకురా ఊపించుకోకురా అన్నారు.
హ్మ్.
కానీ నేను దేవుడు ఉన్నాడని నిజంగా నమ్ముతా.
హ్మ్.
ఎందుకు నమ్ముతానంటే నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత నా కార్డు ఎట్లాగా, నా లైఫ్ ఎట్లాగా, నా పది మంది ఎనిమిది మంది నా లైఫ్ని ఎలా నాశనం చేశారో, నేను లాస్ట్ నాకు జరిగిన కోర్టు విషయంలో జడ్జి గారి దగ్గర ఇలా చేతులు కట్టుకొని ఇలా నిలిచి జడ్జి గారిని ఇలా చూసా, ఇటు చూడగానే మొత్తం వాళ్ళే ఉన్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
నా లైఫ్ని ఎవరెవరైతే ఖరాబ్ చేశారో, నాకు కార్డులు ఇవ్వకుండా ఎవరెవరైతే దొక్కారో, నాకు డ్యాన్సర్ నువ్వు పొట్టోడు రా అది ఇది అని ఎవరైనా మాట్లాడినారో అంతమంది అక్కడే ఉన్నారు.
హ్మ్.
ఇప్పటికీ కూడా స్టిల్ కేసు నడుస్తుంది. ఇప్పటికీ కోర్టుకు తిరుగుతూనే ఉన్నారు. వారం మంత్లీ ఒక త్రీ టైమ్స్ కోర్టుకు పోతూనే ఉన్నారు.
హ్మ్.
ఆ కోర్టు తెగట్లే కేసు అది. ఎందుకు తెగట్లేదు అంటే వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే నా పొట్ట మీద కొట్టడం, నన్ను కొరియోగ్రాఫర్ కాకుండా చేసిండ్రు వాళ్ళు.
హ్మ్.
చాలదా? చెడపకురా చెడేవు.
ఈ మధ్య కాలంలో ఈ బెట్టింగ్ యాప్స్ గురించి కొంచెం ఇష్యూసు, కేసులు ఇట్లా అన్నీ రావడంతో మరి దానికి అపోజ్‌గా చేస్తూ ఉన్న, అంటే అపోజ్‌గా ఒక క్యాంపెయిన్ నడిపిస్తూ ఉన్న నా అన్వేషణ ఆహ్, ప్రపంచ యాత్రికుడిని భుజానేసుకొని మీరు తిరుగుతున్నట్టుంది?
ఎస్, అవును, ఎస్ ఎస్ ఎస్. అంటే తిరుగుతున్నామంటే కాదు కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరు మెగాస్టార్?
అంటే trending లో ఉన్నోన్ని వాడుకొని మీరు ముందుకెళ్తుంటారా?
trending టాపిక్ trending ఏ, టాపిక్ trending ఎవరైనా తీసుకుంటారు.
యాహ్!
అది సినిమా వాళ్ళు తీసుకుంటారు, యూట్యూబ్ వాళ్ళు తీసుకుంటారు, సోషల్ మీడియాలో అందరూ తీసుకుంటారు. trending టాపిక్ని వాడకపోతే వేస్ట్. ఇప్పుడు రీళ్ళు కూడా trending, రాను ముంబైకి రాను అని trending సాంగ్ వాడుతున్నాం.
యాహ్!
trending టాపిక్ టాపిక్ని వాడుకొని మనం కూడా ట్రెండింగ్సే చేయాలి.
ఓకే.
ఇప్పుడు నా అన్వేషణ గారు trending స్టారు, ఆయన ఆయన ఏం చేస్తున్నాడు ప్రతి ఒక్కరిని. అదే ఇప్పుడు మనం చేసి ఉంటే మనం ముంచేటోళ్ళ లోకల్లో ఇప్పుడు వాళ్ళ మీద పెట్టిన వాళ్ళ వీడియోలు మనం గలీజ్గా మాట్లాడి పెట్టుంటే ఈ పడగలు పెద్ద పెద్ద గొడవలు అయ్యి మడ్డలు కూడా జరిగాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా అన్వేషణ అన్న ఎక్కడో ఉన్నాడు, ఆయన పట్టుకుంటారా, చేస్తారా? ఆయన అయితే ఎవరేం చేయలేరు కదా.
హ్మ్.
అది మొత్తం పోలీసు వాళ్ళకి సంబంధించి మాట్లాడే చేసుకుంటున్నాడు. ఇప్పుడు అంత మంచి చేసినప్పుడు ఆయన ఒక ఆయన గురించి ఒక చిన్నగా నాలుగు మాటలు మాట్లాడి వీడియో పెడితే తప్ప, మంచిగా చేస్తున్నాడు కదా.
హ్మ్.
ఇప్పుడు నేను ఇదివరకు హర్షసాయి గారి గురించి కొన్ని వీడియోలు పెట్టా. ఏమని పెట్టా అంటే, హర్షసాయి గారు మీ పేరు మీద మోసాలు జరుగుతున్నాయి, అది మీరు కొంచెం ఒకసారి చూసుకోండి.
హ్మ్.
చెప్పిన ఇన్లే, నేను చెప్పిన ఇన్లే. నా దగ్గర ఒక స్టూడెంట్ డెబ్బై ఐదు వేలు మోసపోయిన తర్వాత మొత్తం ఎలా మోసపోయిందని ఫోటోలు పెట్టిన తర్వాత ఇప్పుడు మాట్లాడి మొన్న ఒక టీవీ ఛానల్లో నా పేరు మీద మోసాలు జరుగుతున్నాయి జాగ్రత్త ఉండండి అని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఈ బెట్టింగ్ షాప్ అనేది కూడా ఒక trending ఎవరైతే ఆయన చేస్తున్నాడో నాన్ విషన్ అన్న, ఆయనకు నేను సపోర్ట్ మద్దతు ఇస్తా, పక్కా ఇస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన గురించి ఎవడు మాట్లాడినా తాట తీస్తా, ఆయనతో గురించి కంపల్సరీ సపోర్ట్ చేస్తా.
హ్మ్.
ఎందుకంటే ఆయన చేసేది మంచే.
హ్మ్.
ఆయన ఎప్పుడు బెట్టింగ్ యాప్లు చేయలే కదా, బషీర్ మాస్టర్ చేయలే కదా, నా దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు కూడా చేయలే కదా, తప్పే ఉంది.
యాహ్! హ్మ్.
ఇప్పుడు నేను వీడియోలు చేస్తున్నా అంటే నా వీడియోలు చూసి నవ్వుకుంటున్నారు, ఫన్నీ అంతే.
హ్మ్.
నా వీడియోల వల్ల ఎవరైతే ఉదిరేసుకుని చావంటే సూసైడ్ చేసుకోవట్లేదు కదా, అంతే, తప్పేముంది దాంట్లో,
హ్మ్. ఓకే. మొత్తానికైతే అలా నడుస్తుందంటారు.
అంతే.
యాహ్!
ఇప్పుడు ఏదైనా సిచ్యువేషన్ ట్రెండ్ trending, ఇప్పుడు ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ ఉంది, దీన్ని కొత్తగా ఏమి ఇచ్చాడు, అందరు కెమెరా లోపల పోయి ఆన్ చేయాలి, ఇది ఇట్లా ఇట్లా వస్తే కెమెరా ఆన్ అవుతుంది, ఇట్లా వస్తే కెమెరా అవుతుంది, ఆన్ అయింది.
హ్మ్. ఓకే. ఆ!
ఇప్పుడు ఇది trending ఫోన్ కాబట్టి అందరు trending కొనుక్కుంటారు. మనం ఆ ఆటలు తప్పేం లేదు కదా.
హ్మ్. దానికి నైస్ మాస్టర్. అండ్ మీ గోల్ అయితే పెద్ద సినిమాకి ఒక కొరియోగ్రాఫర్ అవ్వాలనేదే ఒక అనమాట.
కొరియోగ్రాఫర్ కావాలి, ఒక పెద్ద కొరియోగ్రాఫర్ కావాలి, అంతే, అంతకుమించి ఏం లేదు. నాకు లక్ష కోట్లు, పది కోట్లు, వంద కోట్లు నాకు అవసరం కూడా లేదు.
హ్మ్.
మనిషి తినేంత నాలుగు మెతుకులు, ఒక మంచి పేరు, పది మందికి మనం ఆసరా ఉన్నామా లేదా, పది మంది బషీర్ మాస్టర్ వల్ల చెప్పుకోవాలా, అరే మాస్టర్ లైఫ్ ఇచ్చిండ్రా నాకు, అరే మాస్టర్ వల్ల నేను ఉన్నారా, అంతే.
హ్మ్. హ్మ్.
అంతకుమించి ఏం అవసరం లేదు.
And final question of this interview master.
Yes
Present ఇప్పుడు ఉన్న ఓ మన తెలుగు సినిమాల్లో వచ్చే కొన్ని సాంగ్స్, కొన్ని స్టెప్స్ దాని మీదైతే కొన్ని మిక్స్డ్ ఆహ్, ఒపీనియన్స్ అనేది కూడా వస్తున్నాయి.
ఎస్ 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 వస్తుంది.
అండ్ రీసెంట్‌గా వచ్చిన 'రాబిన్ హుడ్' సినిమాలో Shekhar master choreography చేసిన ఆ సాంగ్ అని, 'అదిదా సర్ప్రైజ్' అనేది ఆ సాంగ్ కానీ, అండ్ మన బాలకృష్ణ గారి మూవీ 'డాకు మహారాజ్‌లో' కొంచెం అభ్యంతరకరంగా ఉండే కొన్ని స్టెప్స్ కానీ.
Yes, Robin Hood, yes, yeah, yes yes అవును.
సో, ఏంటి ఎక్కడికెళ్తుంది ఈ కొరియోగ్రఫీ అంతా కూడా? అసలు ఏమవుతుంది?
అదే అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కాంట్రవర్సీ బాగా అయింది, ట్రోల్స్ అయింది, మీమ్స్ బాగా చేస్తున్నారు.
యాహ్!
ఈ మధ్య మీమ్స్ అనేది వచ్చింది. మనప్పుడు ఈ మీమ్స్ ట్రో ట్రోల్స్ లేవు.
హ్మ్.
ఇప్పుడు ఏ సినిమాకైనా, ఏ ఫోన్కైనా, ఏ సినిమాకైనా అడ్వర్టైజ్మెంట్ కావాలి.
హ్మ్.
Advertisement is publicity.
అంటే ఇది కావాలనే పెడ్ పెడుతున్నారనే అనుకోవచ్చా?
కావాలనే చేస్తున్నారు, కావాలనే చేస్తున్నారు, కావాలనే చేస్తున్నాడు.
హ్మ్.
దీన్ని ఈ సాంగ్ని ఇలా చేస్తే వైరల్ అవుతుంది, మీకెందుకు సార్ ఇవన్నీ, వాడిని పిలిచి ప్రమోషన్ చేయించుకోవాలి అవసరమే లేదు.
హ్మ్.
ఇట్లాంటి కొన్ని స్టెప్పులు పెడితే ఆటోమేటిక్గా అదే కాంట్రవర్సీ అయిపోతే వాళ్ళే ట్రోల్ చేసుకుంటారు, మనకేమైంది సార్, మాట్లాడుకున్న వాళ్ళు మాట్లాడుకుంటారు, మన సినిమా వైరల్ అవుద్ది అనే భ్రమతోటే ఉన్నారు.
హ్మ్.
కానీ శేఖర్ మాస్టర్కి ఆల్రెడీ బ్యాడ్ ఒపీనియన్ పడిపోయింది. ఎందుకంటే ఈయన మరీ ఇంత ఘోరంగా చేస్తున్నాడు. సరే ఆయన ఒక పెద్ద కొరియోగ్రాఫర్ అయి ఉండండి, ఈ స్టెప్ ఎన్నిట్లో పెడతారండి, ఒకటే ఇదే స్టెప్ మీరు రా రా సామిలో ఉన్నది, ఆల్బమ్ సాంగ్లో రీసెంట్గా వచ్చిన దాంట్లో ఎన్నో సినిమాలలో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ప్రపంచంలో తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ నలుగురే కొరియోగ్రాఫర్ల, డీ కొరియోగ్రాఫర్స్ వాళ్ళే వాళ్ళే వస్తారు. ఏ షో చేసినా జబర్దస్త్ చూసుకుంటే మొత్తం వాళ్ళే, కొరియోగ్రాఫ్ సినిమా తీసుకుంటే వాళ్ళే.
హ్మ్.
నాకు కొత్త వాళ్ళకి ఛాన్సులు ఇవ్వరు. కొత్త వాళ్ళకి ఛాన్సులు ఎందుకు ఇస్తారంటే వాళ్ళు వస్తే మా భోజనం పోతుంది, మా ఫుడ్ పోతుంది. ఇప్పుడు అదే సాంగు మీరు చేసిన రావుడు రాహు సినిమా పేరు Robin hood, అదే సాంగ్ నాకు ఇవ్వమనండి, నేను ఎట్లా చేస్తున్నా నేను చూపిస్తాను.
Robin Hood. హ్మ్.
ఆ సినిమా ఓన్లీ పిక్చరైజేషన్ సాంగ్, దానికి డాన్స్ అవసరం లే, ఓన్లీ ఎక్స్ప్రెషన్స్ ఉండాలా, కెమెరా వర్క్ ఉంటుంది అంతే ఆ సాంగ్కి. ఈ ఇది ఇట్లా లంగా ఇట్లా అనగానే వాడు, నేను ట్రోల్ చూసిన లంగా అంటే ఇట్లా తొంగబడి చూస్తాను ఆ ట్రోల్లో. అంటే ఎక్కడికి అయిపోయిందంటే ఇది ఆటోమేటిక్గా జనాలకి ఇట్లా అయిపోయింది అనమాట. ట్రోల్ చేసుకుంటే నా సినిమా వెళ్ళిపోతుంది, రీల్ చేసుకుంటే నా సినిమా సాంగ్ వల్ల సాంగ్ హిట్ అవుతుంది, అలా అయిపోయింది. అంటే మంచికి వాల్యూ లేకుండా వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇక ఇట్లాంటి చేసినప్పుడు మంచి సాంగ్లు స్టెప్పులు పెట్టి, రాజసుందరం మాస్టర్ లారెన్స్ మాస్టర్ చేసినప్పుడు గ్రూప్ స్టెప్పులు పెట్టినప్పుడు ఇట్లా గ్రూప్ పెట్టి ఇట్లా మూమెంట్ చేస్తే ఎవరు చూస్తాడు? ఇట్లా గుద్దే కావాలా మొత్తం, అట్లా అయిపోయింది.
హ్మ్.
అంటే శేఖర్ మాస్టర్కి ఆల్రెడీ బ్యాడ్ ఒపీనియన్ పడిపోయింది. కొత్త కొరియోగ్రాఫర్లకు ఇస్తే కొత్త వాళ్ళు. ఇంకోటి కూడా ఏంటంటే ఇప్పుడు మనం బిజీ ఉన్న హోటల్కి పోయినాం, బాగా బిజీ ఉన్న హోటల్కి పోతే వాడు ఆ దోశలో కొంచెం ఉప్పు వేస్తాడు, సప్పు వేస్తాడు, ఇట్లా తీసి వేస్తూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అదే కొత్త వాడి దగ్గర పోతే నీట్గా ఇస్తాడు. శేఖర్ మాస్టర్ కూడా అంతే, ఏమైందంటే బిజీ కొరియోగ్రాఫర్ అయ్యిండు, ఆయనకు పది సాంగులు ఇస్తారు, ఏమో సుట్టేది ఇంకా వంద సాంగులకు కూడా పెడతారు ఇట్లా ఈ స్టెప్పులు, అట్లా అయిపోయింది అనమాట.
హ్మ్. ఓకే.
అందుకోసమే కొత్త వాళ్ళకి ఇవ్వండి, ప్రొడ్యూసర్స్ మీకే కొత్త టాలెంట్ మస్తున్నారు తెలంగాణ సినిమాలో, తెలుగు సినిమా ఇండస్ట్రీలో రెండు సినిమా ఇండస్ట్రీలు ఉన్నాయి ఆల్రెడీ మారినాయి. కొత్త వాళ్ళకి కొరియోగ్రాఫర్ ఛాన్సులు ఇవ్వండి, కొత్త ఆర్టిస్టులను తీసుకోండి, టీవీ షోలలో కూడా కొత్త వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే కొత్త trending రావాలి, కొత్త కొత్త డాన్స్ రావాలి, కొత్త కొత్త మంచి మ్యూజిక్స్ రావాలంటే కొత్త వాళ్ళకి టాలెంట్ ఇవ్వాలని ఈ డ్రీమ్ I dreams channel ద్వారా కోరుకుంటున్నాను.
Thank you. Thank you so much Basheer master. ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. అంటే మీ మీద ఉన్న ఒపీనియన్ కొంతమందికైనా మారిందనే అనుకోవచ్చేమో.
నా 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 మీద మారిన మారకపోయినా నేను ఇంతే ఉంటా.
ఇంతే ఉంటారంటారా?
ఎందుకంటే నా లెక్క ఎవడు మారొద్దు, నా లెక్క ఎవడు కావద్దు.
హ్మ్.
ఎందుకంటే కొత్త టాలెంట్ వెలుగులోకి రావాలంటే కొత్త వాళ్ళు రావాల్సిందే, అవునా కదా?
Yeah!
ఇప్పుడు సీఎం అనేవాడు పది సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత కంపల్సరీ మారాల్సిందే కదా. ఏదైనా మారకపోతే.
Okay. Thank you. Thank you so much master.
Thank you.